ఇంతకుముందు ఇక్కడ బస్ అనేది ఫ్రీగా అంటే I mean స్పెషల్గా వచ్చేది కదా, కానీ ఇప్పుడు ఆ స్పెషల్ బస్ అనేది లేదు. ఇప్పుడు చాలామంది భక్తులు వస్తూనే ఉన్నారు కదా ఇప్పుడు. సో బస్ అనేది కూడా ఇక్కడ దాకా వచ్చుంటే బాగుండేది అని.
మీరు టికెట్ చెల్లించి రావడానికి ఇష్టమేనండి మరి యర్రవరం?
భక్తులు దేవుడి దగ్గర దేవుడి కోసమే కదా.
అంటే ఫ్రీ బస్ కాకపోయినా టికెట్ ఇచ్చేలా సిద్ధంగా ఉన్నారు, బస్ అయితే ఏర్పాటు చేయాలని చెప్తున్నారు.
ఇంతకు ముందు వచ్చి టికెట్ చెల్లించడానికి రావడానికైనా సరే అవును.
అనుకోకుండా కుదిరింది, అనుకోకుండా కుదిరింది, మాకు మంచిగా కోరిక నెరవేరింది, వచ్చినామండి.
మరి అనుకునే అనుకున్నట్లు అయినాయండి మీకు కోరికలు? మీరు
చాలామంది కోరికలు నెరవేరినాయని చెప్తున్నారు.
ఎలాంటి కోరికలు అండి?
వాళ్ళు ఆరోగ్యపరంగా కానీ, సంతానం విషయంలో కానీ అన్ని విధాలుగా కలిసి వచ్చిందని చెప్పుకుంటున్నారు. ఒకళ్ళు 2-3 సార్లు వస్తుంటారు. మేము ఫస్ట్ టైం రావటం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది సిరికొండ అండి, మోతే మండలం.
స్వామివారి దగ్గర ఇంతకుముందు వచ్చారా? ఇది ఫస్ట్ టైం అండి?
ఇది మూడోసారి అండి.
మూడోసారి వచ్చారా? ఈరోజు మూడోసారి కూడా బోనం కూడా చేశారు అనుకుంటా.
మూడోసారి బోనం చేయటం. ఫస్ట్ 2 సార్లు ఉట్టికి వచ్చినాం, మూడోసారి బోనం చేసుకున్నాం.
అంటే ఏమన్నా అనుకుంటే కోరిక నెరవేరిందండి?
మాకైతే మంచిగానే ఉందండి. సరే మేము
అంటే బోనం చెల్లించడానికి స్వామివారి దగ్గర ఏమన్నా అనుకున్న కోరిక?
అంటే కొత్త పెళ్ళి అయిన వాళ్ళు వాళ్ళిద్దరికండి.
కొత్తగా మ్యారేజ్ అండి, కొత్తగా ఎన్నేళ్ళు అవుతుందండి పెళ్ళి?
మొన్ననేనండి.
16 రోజులు. మీరు ఆయన వచ్చి మొక్కున్నారండి మ్యారేజ్ కావాలి అని మీ పాపకి?
అంటే సరే మాకు వేరే కోరికలు కోరుకున్నాం, ఇక అట్నే మ్యారేజ్ కూడా అయింది, ఇంకా వస్తాను అనుకున్నా, వచ్చిన.
కలిసి వచ్చింది, ఇక నవదంపతులు అయితే తీసుకొని వచ్చారు.
అంతే అండి.
భయ్యా
చెప్పండి భయ్యా.
ఏం పేరు భయ్యా?
నవీన్.
నవీన్. అయితే స్వామివారి దగ్గరికి ఇంత ముందు వచ్చారా మీరు ఇక్కడికి?
లేదు లేదన్న, ఇప్పుడే రావడం.
ఇంతే ఫస్ట్ టైమా?
అవును, మాది సూర్యాపేట.
మీరు ఎక్కడ? సూర్యాపేట. అయితే యర్రవరం గురించి మీకు తెలుసు ఇంతకుముందు?
తెలుసన్న.
తెలుసు కానీ మీరైతే రాలేదు.
రాలేదు.
ఇప్పుడు మీ మామయ్య గారు చెప్పారు, ఏం చెప్పారంటే మేము అనుకొని వచ్చాము, మా కోరికలు నెరవేరినాయి, అదేవిధంగా మా పాప మ్యారేజ్ అయింది అని చెప్పారు.
అవును, నమ్ముతున్నాను కాబట్టే వచ్చినాం.
ఇప్పుడు నమ్ముతున్నారండి మరి మీరు? నమ్మకం ఉంది కాబట్టి వచ్చారు. ఎలా అనిపిస్తుందండి ఇక్కడికి వచ్చి చూస్తున్నారు కదా?
ఇంకెళ్ళలేదన్న, వెళ్ళినాక చెప్తా మళ్ళీ.
నమస్తే అండి,
నమస్తే.
గట్టిగా అడుగు.
ఏం పేరండి?
ఆ?
ఏం పేరండి?
రాధిక.
రాధికా గారు, మీరు ఇంతకుముందు యర్రవరం వచ్చారా?
ఆ! ఆ! వచ్చినాం.
ఇది ఎన్నోసారి అండి?
Third time.
Third time.
హ్మ్.
మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైనా కోరికలు అనేది అనుకున్నారండి?
అంటే మంచి జరిగితే మళ్ళీ వస్తాం అనుకున్నాం. మంచిగా అనిపించింది మళ్ళీ వచ్చినాం.
మ్యారేజ్ విషయంలో ఏమన్నా కోరుకున్నారా?
అహా! లేదు. మ్యారేజ్ విషయమే.
మ్యారేజ్ విషయంలో అయితే కోరుకోలేదు, కానీ స్వామివారి దగ్గరకు వచ్చి మంచి జరగాలని కోరుకున్నారు.
హుహు. హ్మ్. ఆ!
అందులో మీ మ్యారేజ్ అయితే అయింది. హ్యాపీనా అండి ఇప్పుడు మీరు?
ఆ! ఆ! చాలా హ్యాపీ.
ఇప్పుడు మీ సార్ చెప్పారు, ఏం చెప్పారంటే నేను ఇంతకుముందు రాలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చాను అంటున్నారు.
హ్మ్.
మరి మీ సార్ చెప్తారండి యర్రవరం బాలబ్రహ్మ స్వామి మహిమల గురించి?
ఆ!
Thank me family తోటి వచ్చారు. మీ పాప మ్యారేజ్ అయింది, ఈ రోజు పాలు పొంగించారు. మీ అల్లుడు గారు వీళ్ళందరూ మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ వచ్చారు.
అవునండి.
ఎలా అనిపిస్తుందండి మీకు ఇప్పుడు?
మాకు మంచిగా అనిపించిందండి.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీరు ఏమైనా కోరిక అనుకున్నారండి మీ పాప మ్యారేజ్ విషయంలో?
మ్యారేజ్ విషయంలో మాకు మంచిగా అనుకుంటే వస్తామని మొక్కుకున్నామండి.
మరి అనుకున్నట్లు అయినాయండి మీకు కోరికలు?
అనుకోకుండా కుదిరింది. అనుకోకుండా కుదిరింది. మాకు మంచిగా కోరిక నెరవేరింది, వచ్చినామండి.
మీరు అనుకున్న కోరికలు నెరవేరినాయి, దాంతోపాటు మ్యారేజ్ కుదిరింది కాబట్టి వచ్చారు. ఈ రోజు అయితే మీరు పాలు పొంగించడానికి అయితే వచ్చారు.
అవునండి, వచ్చినాం.
ఏం చెప్తారండి స్వామివారి మహిమల గురించి?
మాకు మంచిగా జరిగింది, మంచిగా ఉందని చెప్తామండి. నెరవేరుతున్నాయని చెప్తాం.
నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తే అండి. కలమ్మ.
కలం గారు. ఇంతకుముందు వచ్చారండి మీరు స్వామివారి దగ్గరికి?
రాలేదండి.
రాలేదా? మీకు తెలుసా అండి అసలు యర్రవరంలో బాలోగ్రనాథ స్వామి దేవుడు ఉన్నాడని?
తెలిసింది, చూసినాం, తెలుసు అందరూ అంటారు కానీ మేము రాలే. ఇక ఈసారి అనుకోకుండా మా తమ్ముడు ఇక బిడ్డనిచ్చిండు మా వానికి, ఇక మేము అనుకోకుండా వచ్చినాం అందరం కలిసి. మనం పోదాము, నేను అనుకున్నది అయింది, మనం పోదాం అక్క అని తీసుకొచ్చిండు.
ఇక్కడికి వచ్చి మేము మొక్కున్నాం, మా అనుకున్న కోరికలతో పాటు మా పాప మ్యారేజ్ కుదిరిందని చెప్తున్నారు.
మళ్ళా మళ్ళా మా కోరిక నెరవేరితే ముందు రోజుకు మాకు మనవడో మనవరాలు పుడితే మళ్ళీ వస్తామండి.
మళ్ళీ నిలబెడితే మళ్ళీ వస్తామండి మేము.
మళ్ళీ మనవడో మనవరాలు పుడితే అయితే మళ్ళీ వస్తాను
మళ్ళీ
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 వస్తాం.
వస్తాం.
అంటే ఇప్పుడు ఆ కోరిక అనుకుని వెళ్దాం అనుకుంటున్నారు. ఓకే అండి, ఏం చెప్తారండి స్వామివారి గురించి మీ రాబోయే భక్తులకి?
ఇప్పుడు అనుకొని వెళ్తాము. మళ్ళీ వచ్చినసారి మేము అనుకున్నది అడిగితే ఏదని చెప్తాం. ఇక రాంది ఇక మనం ఇప్పుడు ఏం చెప్తాం, మనం అనుకున్నది కావాలి మళ్ళీ వచ్చింది.
మేము పోయినా మాకు మంచిగా అనిపించిందని మళ్ళీ చెప్తాం.
నమస్తే అండి, ఏం పేరండి?
నమస్తే అండి. నా పేరు ఇందు అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి ఇందు గారు?
మేము కోదా నుంచి వచ్చాం.
గోదావరి నుంచి వచ్చారా?
హ్మ్.
స్వామివారి దగ్గరికి ఇంత ముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైం?
ఇంతకుముందు వచ్చామండి. చాలా సార్లు వచ్చాం.
ఇది ఎన్నోసారి అండి?
ఇది 13వ సారి రావడం.
13వసారి అండి.
హ్మ్.
ఇక్కడికి సాధారణంగా ఏంటంటే భక్తులు చెప్తున్నది ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒక కోరిక అనుకున్నాం, ఆ కోరిక నెరవేరితే మేము వస్తున్నాం అని చెప్తున్నారు.
హ్మ్.
మీరు 13 సార్లు నుంచి వస్తున్నా అంటున్నారు కదా, మరి ఆయన కోరిక లాంటిది అనుకుంటే నెరవేరిందండి?
అవును. హ్మ్. అంటే పర్లేదు, కొంచెం మంచిగానే అనిపిస్తుందనమాట దర్శనానికొస్తుంటే. కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. కోరికలనేవి పర్టిక్యులర్‌గా ఒక్కటే అనేది అలా ఏం లేదు. ఇప్పుడు మనం ఆన్ the spot కొన్ని అనుకుంటాం కదా! సో, అలాంటియనేది కొన్ని జరిగాయన్నమాట.
మీరు అనుకున్న కొన్ని అయితే అది మీరు మనసులో అనుకున్నారా, స్వామివారి మొక్కుని అనుకున్నారండి?
అది నా నమ్మకం. హ్మ్. ఇది కొంచెం ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి అని అనుకున్న తర్వాత, ఆ ప్రాబ్లమ్ నుంచి కొంచెం సేఫ్ అవ్వడం గాని అట్లా జరిగిందనమాట. హ్మ్.
మరి మీరు ఇక్కడ బాలోగ్రనాథ స్వామి గురించి ఏం చెప్తారండి భక్తులకి?
హ్మ్.
అంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే మేము స్వామివారి దగ్గరకు వచ్చి మొక్కున్నాం, మాకు కొన్ని నెరవేరలేదని చెప్తున్నారు.
హ్మ్. చెప్పండి.
కొంతమంది మాకు అనుకునే కోరికలు నెరవేరినాయని మీలా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏది నమ్మాలండి? ఏది అవసరం, ఏది వాస్తవం?
అంటే ఇప్పుడు మనకు మనకు జరిగిందనేది మనకే తెలుస్తుంది కదా!
నిజం.
సో, కాబట్టి ఏమన్నా జరగనప్పుడు మనం మళ్ళీ నమ్మకంతో మళ్ళీ ఇంకొకసారి దర్శనం చేసుకుంటే, అలా ప్రాబ్లమ్ ఏమైనా తీరుతుందేమో అనేసి వస్తుంటాం కదా! ఏదన్నా డిపెండింగ్ ఆన్ నమ్మకం మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఏదైనా.
అసలు భక్తులు ఎలాంటి కోరికలు కోరుకుంటే బెటర్ అంటున్నారు?
భక్తులు <chuckles> ఎవరి జీవితంలో ప్రాబ్లమ్ వాళ్ళకే సంబంధించింది గదా!
అంటే క్రిటికల్
హ్మ్.
ఇప్పుడు చాలా మంది మాటలు రాని వాళ్ళకి మాటలు, సంతానం లేని సంతానం, అట్లా ఎలాంటి కోరికలైనా తీరుతున్నాయని చెప్తున్నారు.
అవును. అవును.
కొంతమంది మాత్రం నెరవేరట్లేదని చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
హుహు. మాటలు రాని వాళ్ళే సంతానం అనేది ఇంగ అదైతే మనకు తెలియదండి. మనకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఈవెన్ ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, వాటి ఏమైనా పీకల మీద అలా ఉంటున్నప్పుడు కొంచెం స్వామి మేము బయటపడాలి దీని నుంచి అని అనుకున్నప్పుడు, ఆ ప్రాబ్లమ్ నుంచి మనం కొంచెం సఫర్ అవ్వడం అనేది తగ్గుతుందనమాట. నేను తెలుసుకున్న ఎక్స్‌పీరియన్స్ ప్రకారం ఏంటంటే, నేను ఇలా కొంచెం ఫైనాన్షియల్‌గా వాటి గురించి దేవుడి మీద మొక్కుకున్నాననమాట. కొంచెం వాటి నుంచి కొంచెం బయటపడటం లాంటివి అలా జరిగింది. ఆ కోరిక అనేది తీరిందని అనుకుంటున్నా నేను. హ్మ్.
ఇప్పుడు ఆలయం నిర్మించడం చూస్తున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేయాలంటారండి భక్తుల కోసం ఇంకా?
అవును. ఎలాంటి ఏర్పాట్లు అనేది ఇంతకుముందు ఇక్కడ బస్ అనేది ఫ్రీగా అంటే I mean స్పెషల్‌గా వచ్చేది కదా! కానీ ఇప్పుడు ఆ స్పెషల్ బస్ అనేది లేదు. ఇప్పుడు చాలామంది భక్తులు వస్తూనే ఉన్నారు కదా ఇప్పుడు. సో, బస్ అనేది కూడా ఇక్కడ దాకా వచ్చుంటే బావుండేది అని అనిపిస్తుంది.
ఇంకా జనం పెరుగుతారు.
అంటే ఇప్పుడు ఏంటంటే టూరిజం పరంగా కూడా ఇది చాలా డెవలప్ అయ్యే విధంగానే కనిపిస్తుంది. సో, కాబట్టి బసెస్ అనేది ఏర్పాటు చేస్తే కూడా రావడానికి స్కోప్ ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నా.
ఓకే అండి. అయితే ఇంతకుముందు బస్సుకి ఛార్జీ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు చాలామంది లేడీస్కి ఛార్జీ లేదు కాబట్టి అట్లా నష్టం వస్తుందని ఇక్కడ బస్సు తీసేస్తారు మళ్ళీ పెట్టినా కానీ.
హ్మ్. అవును. అలా అనుకుంటున్నారా?
అంటే మీరు టికెట్ చెల్లించి రావడానికి ఇష్టమేనండి మరి యర్రవరం?
హ్మ్. ఆ! భక్తులు దేవుడి దగ్గర దేవుడి కోసమే కదా!
అదే రావాలనేం లేదు ఇక.
అంటే ఫ్రీ బస్ కాకపోయినా
ఇంతకుముందు వచ్చి
వచ్చే వాళ్ళు
టికెట్
టికెట్ చెల్లించడానికి
వస్తారు.
ఇచ్చేలా సిద్ధంగా ఉన్నారు, బస్సు అయితే ఏర్పాటు చేయాలని చెప్తున్నారు.
రావడానికైనా సరే. ఆ! హ్మ్. అవును.
అందరికీ నమస్కారం.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు సర్వయ్య.
సర్వే గారు, స్వామివారి దగ్గరికి ఇంతకుముందు వచ్చారండి, ఇదే ఫస్ట్ టైం అండి?
మేము ఫస్ట్ టైం అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మా సూర్యాపేట జిల్లా నుంచి వచ్చామండి.
సూర్యాపేట జిల్లా నుంచి వచ్చారు. ఎలా అనిపిస్తుందండి మీకు ఫస్ట్ టైం వచ్చారు?
మాకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా మంచిగా చేసారు. బండి పార్కింగ్ కానీ, ఇక్కడ సేవకులు కానీ ఎంతో విధంగా రిసీవ్ చేసుకోవడం, జనాలందరినీ కూడా అందరి మంచి భావనతో చూడటం మాకు ఎంతో సంతోషం అనిపించింది.
స్వామివారిని ఈరోజు చూస్తున్నట్టు చాలా దగ్గరగా చూశారు, దర్శనం అనేది చాలా దగ్గరగా ఉంది. ఎలా అనిపిస్తుందండి మీకు?
చాలా ఎంత దగ్గరగా చూడటం మా అదృష్టం.
మంచిగా అనిపించింది. ఫస్ట్లో రేకుల షెడ్ ఉండేట, అప్పుడు బాగా ఇబ్బంది అయింది.
మేము ఇక్కడ కూడా మంచిగా అన్ని రకాల షెడ్లు వేసారు, అందరికీ సౌకర్యంగా చేసారు. మాకెంతో మంచిగా అనిపిస్తుంది.
మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్ టైం వచ్చానని చెప్తున్నారు?
మేము సోషల్ మీడియాలో కానీ ఆ చుట్టుపక్కల జనాలు అందరూ కూడా తండోపతండాలుగా వస్తుంటే మేము చూసి విన్నాము. ఇప్పుడు మాకు అవకాశం దొరికింది, మేము స్వయంగా రావడం జరిగింది.
అయితే చుట్టుపక్కల అంటున్నారు, మీ చుట్టుపక్కల వారికి ఎవరికన్నా కోరికలు నెరవేరినాయని చెప్తున్నారా?
చాలామంది కోరికలు నెరవేరాయని చెప్తున్నారు.
ఎలాంటి కోరికలు అండి?
వాళ్ళు ఆరోగ్యపరంగా కానీ, సంతానం విషయంలో కానీ అన్ని విధాలుగా కలిసి వచ్చిందని చెప్పుకుంటున్నారు. ఒక్కోళ్ళు 2-3 సార్లు వస్తుంటారు. మేము ఫస్ట్ టైం రావటం మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. దర్శనం కూడా మంచిగా రావటం.
మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా, ఎప్పుడు ఆ కోరిక అనుకుని వెళ్తున్నారా?
కోరిక అనుకున్నామండి. ఆ కోరికలు నెరవేరితే మళ్ళీ మళ్ళీ ఫ్యామిలీతో రాగలుగుతాం. మళ్ళీ మాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఫస్ట్ టైం వచ్చినప్పుడు. జై నరసింహ, జై జై నరసింహ.